హే అమిగోస్, ఇప్పుడైతే మీ అందరి కోసం మన local film studio YouTube channel ద్వారా మీ అందరికీ కొన్ని వందల ఏళ్ల చరిత్ర ఉన్న స్వయంభుగా వెలిసిన శివలింగాన్ని అయితే మీ అందరికీ చూపించడం కోసం మా టీం అంతా కలిసి మేము బయలుదేరడం జరిగింది. పూర్తిగా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ గుడి గురించి, చరిత్ర గురించి మీరు విన్న తర్వాత మీకు కూడా చాలా గూస్ బంప్స్ అయితే వస్తాయి. ఎందుకంటే ఈ మాటలు మేము చెప్తున్నాం కాదు, ఆ ఊరి ప్రజలే చెప్తున్నారు. మీరు ఈ వీడియో ఫుల్గా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు లేటు, పదండి ఫుల్ వీడియో చూసేయండి. హే అమిగోస్, నేను మీ హరీష్ కక్కల.
హలో పార్ట్నర్స్, నేను మీ శంకర్ సిద్ధ.
సో ఇప్పుడైతే మనం సారిక విలేజ్లోకి అయితే నేను మా టీము రావడం అయితే జరిగింది.
సో ఎందుకంటే సారిక విలేజ్లో స్వయంభూగా వెలిచిన శివలింగం ఉంది. సో ఆ శివలింగం గురించి మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేయడానికి నేను మా టీం ఇక్కడికి వచ్చాం.
సో ఇప్పుడు మనం ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, మనకి ఇప్పుడు వచ్చింది కార్తీక మాసం కాబట్టి మనకి స్వయంభూగా వెలిసిన శివాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మనం తెలుసుకొని అక్కడైతే ప్రత్యేకంగా ఆ తండ్రిని దర్శించుకుంటే మనకి మనం అనుకున్న కోరికలు తీరుతాయి. కాబట్టి మా ఈ ప్రయత్నం అనేది మీ అందరి కోసం చేస్తున్నాం. రండి, పూర్తిగా ఆ వివరాలు అనేది మనం ఆ ఊరు వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
సో విన్నారు కదా, ఈ గుడి గురించి పూర్తి వివరాలు ఆ ఊరు వాళ్ళు అడిగి తెలుసుకుందాం, పదండి.
సో ఇప్పుడైతే మనం గుడిలోకి ఎంటర్ అవ్వడం అనేది జరుగుతుందండి. అలాగే రేపు కార్తీక సోమవారం కాబట్టి ఈ గుడి అంతా చాలా అందంగా పువ్వులతోటి లైటింగ్లతో చాలా అందంగా అయితే అలంకరించడం జరిగింది. అలాగే ఎంట్రన్స్ మనకి ఆంజనేయ స్వామి కూడా విగ్రహం అనేది పెట్టడం జరిగింది. అలాగే ఆంజనేయ స్వామి పక్కన మన కాలభైరవుడు స్వామి విగ్రహం కూడా పెట్టడం జరిగింది.
ఈ బావి కూడా పురాతనమైనదే, కానీ ఈ బావి చాలా అంటే చాలా పురాతన. ఆ అప్పుడైతే ఆ లింగం ఉందో అప్పటి నుంచి ఈ బావి కూడా ఇక్కడే ఉందన్నమాట.
సో మేము ఇక్కడ తెలుసుకున్న ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ శివాలయం ప్రతిష్ట ఎలా జరిగింది ఏంటంటే, ఎక్కడైతే స్వయంభుగా వెలిసారో అక్కడే ఉండి దాన్ని కదపకుండా ఇంత గుడి నుంచి ఇంత ఇంత బాగా డెవలప్ చేయడం అనేది జరిగింది. ఈ ఊర్లో పెద్దలు అలాగే కుర్రవాళ్ళు వీళ్ళందరూ కలిపి ఈ టెంపుల్ని అయితే చాలా బాగా డెవలప్ అయితే చేశారు.
ఈ ఊరు కుర్రాలు, ఈ ఊరు పెద్దలు ఈ గుడిని ఎంత బాగా డెవలప్ చేశారో నేను చెప్పే కన్నా విజువల్స్లో మీరే చూడండి.
नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय।
సో మీరు ఇప్పుడు దాకా విజువల్స్ అయితే చూశారు కదా. సో ఇప్పుడైతే వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శించుకుందాం.
రాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.
ఈ గుడి యొక్క చరిత్ర మేము చెప్పే కన్నా ఆ పంతులమ్మ గారి మాటల్లోనే వినిద్దాం రండి.
ఇది సారి గ్రామం ఉమాచంద్రశేఖర స్వామి. ఈ స్వామి ఇతను చాలా చరిత్ర ఉన్నది. ఇతను స్వయంభూలింగం, ఎవరు ప్రతిష్ఠించిన లింగం కాదు. మాకు తెలిసే ఐదు వందల సంవత్సరాల కిందటి నుంచి మాకు మా తాత తండ్రులు చెప్పింది మాకు తెలుసు. అంతకుముందు ఎప్పుడున్నదో కూడా మనకు తెలియదు అనమాట. కానీ ఇతను చాలా పవర్ఫుల్ స్వామి. కొన్నాళ్ళు ధూపదీపాలు లేక అలా కొంచెం దీనిగా ఉండిపోయింది, చుట్టూ పుట్టలు బలిసిపోయి అలా ఉండిపోయింది. ఇప్పుడు కొంచెం గ్రామస్తులందరూ కలిసి దాన్ని బాగా డెవలప్ చేసి కోవిల్ని ఒక తీరుకు తెచ్చారు. రోజు ఏదో స్వామి వచ్చి ఎవరో ఒకరు పూజ, పంతులు గారు వచ్చి పూజలు చేయడం ఏదో చేస్తున్నాం. సోమవారం సోమవారం పంతులు గారు వచ్చి రోజు దీపదీపాలు నైవేద్యాలు మహానైవేద్యం కూడా పెడతాం. సోమవారం సోమవారం రోజు దీపదీప నైవేద్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ స్వామి చాలా పవర్ఫుల్ అయిన స్వామి. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు ఏమి చెయ్యక్కర్లేదు స్వామికి, చెంబుడు నీళ్లు పోస్తే చాలు అతను పొంగిపోతాడు. ఉద్యోగాలు లేని వాళ్ళకి ఎంతమందికో ఉద్యోగాలు వచ్చాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి చక్కగా చేసుకుంటే చదువులు ఉన్న వాళ్ళకి చదువులు కావాలన్న వాళ్ళకి చదువులు వచ్చాయి, ఉద్యోగాలు కావాలన్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి. ఆ దీని మీదే గ్రామస్తులందరూ కూడా ఆ నమ్మకంతో స్వామికి సేవలు చేస్తున్నారు. ఇప్పటికీ చేసిన వాళ్ళు ఎవరికి కూడా నష్టపోలేదు, చాలా బాగా ఉన్నది స్వామి. ఆ తర్వాత దీనికి ఒక పూర్వం మా తాతండ్రులు చెప్పేవారు, దీనికి ఒక పెద్ద చరిత్ర ఉన్నది. ఇక్కడ బ్రాహ్మణ కుటుంబాలు ఒక ముప్పై కుటుంబాల దాకా ఉండేవి. అప్పట్లో ఒక అమ్మాయి, మా బ్రాహ్మణ కుటుంబంలో అమ్మాయి ఈ స్వామిని నమ్ముకుని అతన్నే పెళ్లి చేసుకుంటానని అతను చాలా ఆవిడ దృఢంగా స్వామి దగ్గరే ఉండిపోయేది అనమాట. అలా కాదని తల్లిదండ్రులేమో వేరువేరుగా సంబంధాలు చూస్తే ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే అలా కాదని తల్లిదండ్రులు బలవంతంగా పెళ్లి చూపులు చూపిస్తే అలా లేదని చెప్పేసి ఆ అమ్మాయి ఏం చేసిందంటే రాత్రి రాత్రి వచ్చి తలుపులు వేసేసుకుండేది. అప్పుడు బాగా చాలా పెద్ద తలుపులు, చాలా పగడ్బందీగా ఉండేది ఎప్పుడో రాజుల కాలం నుంచి. ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిపోయి తలుపు వేసుకుంటే తెల్లవారులు తలుపులు తీయలేదు, తీయకుండా ఉండిపోయింది. జనాలందరూ ఏమవుతుంది ఏమవుతుందని అలా ఉండిపోతే తెల్లవారేసరికి ఆవిడ పసుపు బట్టలతోటి, కాళ్ళకు పారాయణతోటి, తలలో పువ్వులతోటి, పెద్ద పెద్ద మంగళసూత్రాలతోటి బయటకు వచ్చిందిట. అప్పుడు అమ్మ బాబు ఈ లాభం లేదు, చాలా పవర్ఫుల్ స్వామి, ఈ అమ్మాయి ఇలా ఉండిపోయిందని ఇంకా అమ్మాయి అలా జీవితం అలా ఉండిపోయింది అతను సేవ చేసుకొని. ఈ ఆవిడ పేరు కూడా ఉమాదేవే తెలిసిందా అని అప్పుడు మా తాత తండ్రులు చెప్పింది అది మాకు తెలిసి. మాకు తెలిసి మా తాతలు తండ్రులు ఇప్పుడు మాకు తెలిసి నాలుగు ఐదు వందల సంవత్సరాల కిందటి నుంచి కూడా చాలా పవర్ఫుల్ స్వామి మాకు తెలిసి, చాలా స్వయంభూలింగం. ఇది డెవలప్మెంట్ లేక డబ్బు లేక దీన్ని అలాగా కొంచెం వెనక వెనకం చేసి ఇప్పుడు దాకా ఉండిపోయింది. ఈ ఉమాచంద్రశేఖర స్వామికి చాలా పెద్ద చరిత్ర ఉన్నది. ఇక్కడ మా పంతులు గారు ఒక అతను చాలా పూర్వీకులు, అతను మాకు ముత్తాత గారు అవుతారు. అతను ఈ చెరువులో, ఇక్కడ చింతలగుండం అని ఇక్కడ చెరువు ఉంది, ఆ చెరువులో మునిగి స్నానం చేయడానికి కాశీలో గంగలో తేలేవారు అనమాట. వెళ్ళి విశ్వేశ్వరుడి దగ్గర పూజ చేసుకుని అక్కడ పువ్వులు పట్టుకుని ఇక్కడికి వచ్చేవారు. జనాలు నమ్మరేమో అని ఆ విశ్వేశ్వరుడి మీద పువ్వులు పట్టుకుని ఇక్కడికి వచ్చి అప్పుడు భోజనం చేసేవారు అనమాట. రోజు కూడా అలాగే చేసేవారు అతను. ఈ కోవిల్ ప్రత్యేకత ఏంటంటే మా చిన్నప్పటి నుంచి కూడా నాగుబాము వస్తూ ఉంటుంది. అలా వచ్చి స్వామిని దర్శించుకుని స్వామి దగ్గర చూసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఇప్పటికీ కూడా జరుగుతుంది. అప్పుడప్పుడు మా కళ్ళ పడుతూ ఉంటుంది, పొరలు ఇడుస్తూ ఉంటుంది కూడాను. ప్రతి కార్తీక మాసంకి కూడా భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, చాలా నమ్మకమైన స్వామి కాబట్టి. అన్నదానం కూడా చేస్తారు ప్రతి శివరాత్రికి కార్తీక మాసంలోని అన్నదానాలు చేస్తారు. ఈ కార్తీక మాసంలో ఎక్కడెక్కడ వాళ్ళు మీరు అందరూ చూసిన వాళ్ళు, యూట్యూబ్ చూసిన వాళ్ళు అందరూ కూడా రండి, మా కార్తీక మాసంలో వచ్చి మీరు మొక్కుకోండి, మా స్వామి మీకు ఎలా చూపిస్తాడో చూడండి, ఆయన కోరికలన్నీ తీరుస్తాడు. మీరు అందరూ కూడా వచ్చి ఒక్కసారి మా స్వామిని దర్శించి వెళ్ళండి. వెళ్తే మీకు మా స్వామి తాలూకా శక్తి ఏంటో తెలుస్తుంది మీకు.
సో ఇప్పుడైతే ఆ పంతులమ్మ గారి ద్వారా ఈ గుడి చరిత్ర అయితే మనం ఏంటో తెలుసుకున్నాం కదా. సో నేను కూడా ఆ పంతులమ్మ గారి మాటలు విన్న తర్వాత ఈ గుడికి ఇంత చరిత్ర ఉందనే విషయం కూడా మాకు కూడా తెలీదు ఆవిడ చెప్పినంత వరకు. కానీ ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత మాకే ఏదో తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మాకు రావడం అనేది జరిగింది.
ఈ గుడికి ఇంత చరిత్ర ఉందని ఇంతగా ట్రావెల్ చేస్తున్న మాకే తెలియట్లేదంటే ఈ చుట్టుపక్కల చాలామందికి తెలియదు.
సో మేమంటే ఏదో మామూలు గుడే కదా వీడియో తీసి వెళ్ళిపోదాం అని అనుకున్నాం. కానీ కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పెద్ద ఆవిడ చెప్పిన తర్వాత ఆ గుడి చరిత్ర తెలిసిన తర్వాత ఇంత ఇంత ఎనర్జీ ఉందని మాకే తెలుసుకోలేకపోయాం మేము. మన విజయనగరం వాళ్ళకి ఎవ్వరికి చాలామందికి నాకు తెలిసి తెలిసి ఉండదు.
పరమశివుడు చెంబుడు నీళ్ళేస్తే పులకరించిపోతాడంట కదా, ఇక్కడ అదే జరుగుతుంది.
చెంబు నీళ్ళేసి మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈ ఊరు వాళ్ళకి చాలామందికి జాబులు వచ్చాయంట, చాలా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి మనం కాదు, ఈ గుడి పూజారమ్మ గారే చెప్పడం జరిగింది.
సో మేము కూడా ఆ పరమశివుడికి చెంబుడు నీళ్ళేసి మొక్కుకోవడం అనేది జరిగింది. మీరు కూడా చాలామంది ఎన్నో గుళ్ళకి వెళ్ళి మొక్కుకోవడం జరిగింది కదా, అలాగే ఒక్కసారి ఈ టెంపుల్కి వచ్చి ఆ పరమశివుడిని దర్శించుకొని మీ కోరికనేది కోరుకోండి. అలాగే ఈ ఊరు వాళ్ళందరూ గట్టిగా నమ్ముతున్నారు ఇక్కడ జరుగుతుందని. అలాగే మీరు కూడా ఒక్కసారి వచ్చి ఆ తండ్రిని దర్శించుకొని మీ కోరిక కోరుకోండి, అది ఖచ్చితంగా తీరుతుందని మేమైతే కోరుకుంటున్నాం.
సో విన్నారు కదా, చూశారు కదా, ఈ గుడి యొక్క చరిత్ర తెలుసుకున్నారు కదా.
సో మా సైడ్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఈ కార్తీక మాసంలో నాలుగు వారాల్లో ఏదో ఒక వారం వచ్చి ఆ పరమశివుడిని కోరుకుంటారని, మీ కోరిక తీరాలని మేమైతే కోరుకుంటున్నాం.
ఇలాంటి గొప్ప గొప్ప చరిత్ర కలిగిన గుళ్ళు విలేజ్లో ఉండిపోవడం మా టీంకి నచ్చట్లేదు. సో ఇలాంటి గుళ్ళు ఎక్కడైనా ఉంటే చరిత్ర తెలిస్తే మాకు ఒక కామెంట్ చేయండి, ఒక ఫోన్ చేయండి, మేము వచ్చి ప్రజలందరికీ తెలియజేస్తాం.
సో ఇప్పటి వరకు మేము చేసిన గుళ్ళన్నీ అన్నీ ప్రత్యేకమైన గుళ్ళే. అలాగే ఇంకా మీ ఊర్లో ఇలాంటి ప్రత్యేకమైన గుళ్ళు ఏమైనా ఉంటే మాకు మెసేజ్ చేయండి. మేము తప్పకుండా మీ ఊరు వచ్చి ఆ ప్రత్యేకమైన మేము మా ఛానల్ ద్వారా మేము అందరికీ చూపించడం అనేది జరుగుతుంది. ఓకే.
భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై.